హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా యూట్యూబ్ ఓపెన్ చేసినా చాలా చేంజెస్ కనిపిస్తున్నాయి. అసలు కంటెంట్ అనేది ఉందా? ప్రేక్షకులు మిమ్మల్ని అడుగుతున్నా, అసలు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ మనం ఎవరైతే కంటెంట్ క్రియేటర్స్ని లైక్ చేసామో అవే వీడియోస్ ఎక్కువగా మనకు వస్తూ ఉంటాయి కదా. సో మీరు గమనించండి, ట్రెండ్ అనేది మారిపోయింది. అసలు మనం యూట్యూబ్కి ఎందుకు వచ్చాం? యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఒకలాంటి ఒక స్ట్రెస్ బస్టర్ లాగా, అలాగే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయగానే ఒక క్రియేటివ్ థాట్స్ కోసం మనం ఇక్కడికి వస్తాం. కొంచెం సేపు మన స్ట్రెస్ అనేది పోతుందని చెప్పి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వస్తున్నాం. కానీ ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేస్తున్నారు? యూట్యూబ్లో ఇరవై వేల మంది వచ్చేసిన కాడి నుంచి మనకి ప్రమోషన్ చేయమని చాలామంది ఎగబడుతుంటారు. కానీ అంత ఆశ పోకండి. ఎందుకు అంటే మనని ఇష్టపడి మనం లైక్ కొట్టిన మన ఫాలోవర్స్ మన కంటెంట్ నచ్చి వచ్చారు. అంతేగాని అసలు ఓపెన్ చేయంగానే ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఒక షాపింగ్ మాల్ లాగా అయిపోయింది ఇప్పుడు. ఎవరు చూసినా అదే. అంత డబ్బాష్ ఏంటండి అసలు? ఇక్కడ ఒక ఒక యాప్ యొక్క వాల్యూ అనేది దిగజారుస్తున్నారు. మీ ఫాలోవర్స్ యొక్క నమ్మకాన్ని మీరు దిగజారుస్తున్నారు. సో అంత మంచి కంటెంట్ చేస్తూ ఇంతమంది ఫాలోవర్స్ని పెంచుకుంటూ వెళ్తున్నారు, సంతోషమే. ఇప్పుడు ఏంటి, ఆ ఫాలోవర్స్ని చూపించుకుంటూ, అంటే మిమ్మల్ని ఇష్టపడి మిమ్మల్ని వచ్చిన వాళ్ళని ఒక సంఖ్యగా మీరు ట్రీట్ చేసి ప్రమోషన్స్ అనేది తెచ్చుకుంటున్నారు. అసలు అది జెన్యూనా, రియలా, ఫేకా ఏమీ కనుక్కోవాల్సిన అవసరం లేదా? ప్రతిరోజు చీరల గురించి చెప్తారు. అంటే ఒకసారి షాపు రియల్ అని చెప్తారు, వీళ్ళ దగ్గరే కొనమని చెప్తారు. మళ్ళీ నెక్స్ట్ డేనే వీళ్ళు రియల్ అండి అంటారు. మళ్ళీ నెక్స్ట్ అంటే నెలకి ఇరవై అడ్వర్టైజ్మెంట్లు వీళ్ళ దగ్గరే కొనండి అంటే ఎవరి దగ్గర కొనాలి? మీకు మీకే అనిపిస్తుందా? మీరు చెప్పే అన్ని బూటకాలు, మీరు చెప్పే అన్ని అసత్యాలు, వాళ్ళు ఇచ్చే ఒక చీర కోసం మీరు లేదా వీడియోకి ఇచ్చే ఆ రెండు వేలు, మూడు వేలు, ఐదు వేల కోసం మీ ఫాలోవర్స్ అందరినీ తప్పుదోవ పట్టిస్తున్నారు. ఎందుకంటే మీ డబ్బులు కాదు కదా, మీకేం డబ్బులు వస్తున్నాయి. మిమ్మల్ని నమ్మి కొనే మీ ఫాలోవర్స్ జేబులు గుల్లవుతున్నాయి. ఆడ చూపించేది ఒకటి, అమ్మేది ఒకటి చీర అనుకోండి. ఒకవేళ మీ వీడియో చూసి మిమ్మల్ని నమ్మి మీ ఫాలోవర్స్ వెళ్ళి అక్కడ చీర కొంటే వాళ్ళు సాటిస్ఫై కాకపోతే, శారీ క్వాలిటీ చూసి నచ్చకపోతే మీరు బాధ్యత వహిస్తారా? వహించరు. అసలు మీకు టైం ఎక్కడుంది? ప్రమోషన్స్ వాళ్ళ వాళ్ళ ఫోన్లు ఎత్తే టైమే లేదు మీకు. ఇంకా ఫాలోవర్స్ మెసేజ్లు చదివే టైం ఎక్కడుంది? వాళ్ళ ప్రాబ్లమ్స్ మీరు చూసే టైం మీకు ఎక్కడుంది? టైం లేనప్పుడు మీరు మీ ఫాలోవర్స్కి ఇట్లా అడ్వర్టైజ్మెంట్లు చూపించటం ఎంతవరకు సమంజసం అండి?
ఇంకా మీరు చేస్తున్న తప్పు ఏంటంటే యూత్ని మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు, చిల్డ్రన్ని మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు. ఒక యూట్యూబ్ అంటే మనకు ఒక మంచి కంటెంట్ దొరికే ప్రదేశం. అలాంటి చోట మీరు ప్రమోషన్స్ డబ్బులు తీసుకొని ఫేక్ని ప్రమోట్ చేసినప్పుడు ఒకలాంటి వరల్డ్లోకి మీరు పిల్లల్ని తీసుకెళ్తున్నారు. వాళ్ళు ఫేక్ని రియల్ అని నమ్మేస్తారు కదా, చూసిందే నమ్ముతారు పిల్లలు. సో అందుకు కూడా మీరే కారణం. సో ప్రతీది ప్రమోషన్స్ చేసి తలనొప్పి తెప్పించకండి మీ వీడియోస్ ద్వారా, మీకు దండం. ఇలా ప్రతీది ప్రమోషనే, ప్రతీది డబ్బులు తీసుకొని యూట్యూబ్ చేశారనుకోండి, మీ కంటెంట్ చేయండి. చేయటం వల్ల మీకు ఎలాగో డబ్బులు వస్తాయి కదా, యూట్యూబ్ బాగా వెళ్తే డబ్బులు వస్తున్నాయి కదా. సో ఎప్పుడో ఒక ప్రమోషన్ చేసుకోండి, అంతేగాని ప్రతి వీడియో ప్రమోషన్ చేసి మీ ఫాలోవర్స్కి మీ పట్ల అసహ్యభావం తెప్పికండి. ఇప్పటికే చాలామంది యూత్ పర్టికులర్ అసలు ఈ సోషల్ మీడియా నుంచి దూరంగా వెళ్ళిపోవటం కారణమే యూ మీరు మీ మీ ఆశ, డబ్బాశ, మీ ప్రమోషన్స్, మీ అడ్వర్టైజ్మెంట్స్ చూసి తట్టుకోలేక ఒకప్పుడు యూత్ మొత్తం ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేశారు ఫస్ట్. తర్వాత వీళ్ళందరూ అందరు ఎంటర్ అయ్యేసరికి తర్వాత ప్రమోషన్స్ ఎంటర్ అయ్యి అడ్వర్టైజ్మెంట్ ఎంటర్ అయ్యి అక్కడి నుంచి పారిపోయారు వాళ్ళు. ఫేస్బుక్ ఎప్పుడో పారిపోయారు వాళ్ళు, తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. సో మళ్ళీ కొత్త ఎత్తుక్కుంటున్నారు యూత్. సో మీరు చేసే నష్టం అంతా ఇంత కాదు. మిమ్మల్ని నమ్మి గనక కొంటే ఇంకంతే ఇక. ఎందుకంటే బంగారం షాపులు మంచి అని నెలకు పది చేస్తారు. ఏ బంగారం షాప్లో కొనాలి అంటే మీ మాటలు అబద్ధమనే కదా, ఫేక్ అనే కదా. ఎందుకు ఫేక్ కంటెంట్ డబ్బు కోసము మీ కంటే మీ ఫాలోవర్స్ అందరినీ తప్పుదోవ ఎందుకు పట్టిస్తున్నారు? అసలు ఒక ఎంటర్టైన్మెంట్ ఎక్కడ ఏడ్చింది, కంటెంట్ ఎక్కడ ఏడ్చింది? మిమ్మల్ని ఏం చూసి ఇష్టపడ్డారు అది ఉందా ఇప్పుడు? మొత్తం అడ్వర్టైజ్మెంట్లు, ఇవాళ ఒక షాపు, రేపు ఒక షాపు. అరే రెస్టారెంట్కి వెళ్తున్నారు, ఏదో పెడుతున్నారని చూసే లోపలే రెస్టారెంట్ ప్రమోషన్, చీర కట్టుకోగానే చీర కట్టుకు ప్రమోషన్. మిమ్మల్ని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. మీ పర్సనల్ మీ పర్సనల్ని కూడా డబ్బు కోసం వాడుకుంటున్నారంటే మీకు నిజంగా మీకు దండం. మీరేమంటారు ఫాలోవర్స్? మీ ఇంట్లో ఫంక్షన్ అయితే కూడా ఆఖరికి ఈ ఫంక్షన్ కూడా మీరు ఇక్కడ పెట్టుకొని ఈ ఫంక్షన్కి వాడిన వాళ్ళు వీళ్ళు, ఈ ఫంక్షన్ కోసము డెకరేషన్ చేసిన వాళ్ళు వీళ్ళు, ఫంక్షన్ ఇంట్లో పర్సనల్ ఫంక్షన్ని కూడా ప్రమోషన్ డబ్బుల కోసం వాడుకునే వాళ్ళని నేను యూట్యూబ్లో చూశానండి. ఇంత ఘోరంగా తయారవుతున్నారు డబ్బు కోసం. సో చైనాలో లాగా మనకు కూడా గట్టిగా రూల్ రావాలండి. ఏంటి అంటే కనుక మీరు కనుక యూట్యూబ్ చేస్తే యూట్యూబ్ ప్రతి యూట్యూబరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని యూట్యూబ్ చేయాలి. మీరు కనుక ప్రమోషన్ చేసినా, మీరు చెప్పే విషయాలు తప్పైనా లేదా మీరు యాడ్ చేస్తూ ఒకవేళ మీరు ఫెయిర్నెస్ యాడ్ చేస్తున్నారు క్రీమ్, దాంతో కనుక మీరు కలర్ రాకపోతే ఒక్క కంప్లైంట్ వచ్చినా మీ యూట్యూబ్ గోవిందా తీసేస్తారంట. సో అలాంటి స్ట్రిక్ట్ రూల్స్ అనేవి వస్తే కానీ ఈ ప్రమోషన్సు, ఈ అడ్వర్టైజ్మెంట్లు, ఈ డబ్బు కోసం చేసే ఇవన్నీ కూడా ఆగిపోతాయి. అప్పుడే కానీ రియల్ కంటెంట్ అనేది ఇక్కడ రాదు. అసలు మిమ్మల్ని ఇంత పెద్దగా చేసిన మీ ఫాలోవర్స్ని మీరు ఇట్లా డబ్బు కోసం ఇలా మోసం చేయటం కరెక్టేనా? ఆలోచించండి. ఎందుకు వీడియో కోసం ఐదు వేల కోసం రెండు వేల కోసం ఎగబడి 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 వీడియోలు చేసి పోని పదివేలు వచ్చినా మీకు మీ ఫాలోవర్స్ని మీరు మోసం చేస్తున్నారని మీకు అనిపించట్లేదా? చెప్పండి. మీకు వీడియోకి వచ్చిన డబ్బులు మీకు సరిపోవట్లేదా? మిమ్మల్ని మామూలు వాళ్ళని సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్గా చేసిన వాళ్ళని మీరు మోసం చేయొచ్చా? ఫాలోవర్స్ మీరు కూడా చూస్తున్నారు కదా, మీ అభిప్రాయం ఏంటి? మీరు నేను చెప్పేది కరెక్ట్ అంటారా, ఏ రాంగ్ అంటారా? నాదే తప్పు, అన్ని ప్రమోషన్స్ చేసుకోవచ్చు, హాయిగా సంపాదించవచ్చు, ఫేక్ క్రియేట్ చేయొచ్చు, నేనే పొరపాటు పడుతున్నానా అనేది మీరు నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నాకైతే చాలా చిరాకుగా ఉందండి, ఓపెన్ చేయబుద్ధి కావట్లేదు అసలు. మరి అందరికీ ఎలా ఉందో నాకు తెలియదు, అందుకే నేను ఉన్నది ఉన్నట్టే వీడియో చేస్తాను, మీకు తెలుసు కదా. సో ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని నాకు చెప్పండి కామెంట్ రూపంలో, ఓకేనా?